నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. తెలుగు చలనచిత్ర ప్రముఖ నటుడు ఫిష్ వెంకటేష్ గత కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్ బోడుప్పల్ ఆర్బీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇట్టి విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, పాడి పరిశ్రమ, మత్స్య, క్రీడలు మరియు యువజనుల శాఖ మంత్రివర్యులు గౌరవులు శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి గారు స్వయంగా ఆసుపత్రికి వెళ్లి ఫిష్ వెంకట్ ను పరామర్శించి బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించారు. అనంతరం ఫిష్ వెంకట్ గారి ఆరోగ్య పరిస్థితి గురించి సంబంధిత డాక్టర్లను అడిగి తెలుసుకొని ఆయనకు ఏ విధమైన వైద్యం అందిస్తున్నారు అని క్లుప్తంగా తెలుసుకొని అవసరమైతే ఫిష్ వెంకట్ గారు త్వరగా కోలుకునేలాగా ఇంకా మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు. అనంతరం మీడియాతో గౌరవ మంత్రి గారు మాట్లాడుతూ తెలంగాణ యస భాషలను ఉమ్మడి రాష్ట్రాలకు పరిచయం చేసిన ఇద్దరు నటుల్లో ఫిష్ వెంకటేష్ గారు కూడా ఒకరని, అలాంటి వ్యక్తి ఈ విధంగా ఆసుపత్రిలో ఉండటం చాలా బాధాకరమని, ఆయన త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిష్ వెంకట్ గారి కుటుంబానికి నా తరఫున వీలైనంత సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ద్వారా కూడా సహాయ సహకారాలు అందేలా నా వంతుగా కృషి చేస్తానని అన్నారు. ఇటు కార్యక్రమంలో గౌరవ మంత్రి గారితో పాటు Telangana sports authority chairman Shivasena Reddy గారు, ఫిషరీ సొసైటీ చైర్పర్సన్ మెట్టు సాయి గారు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొత్తం ట్రీట్మెంట్ అయ్యే పూర్తి వ్యవస్థ.
వాళ్ళ దగ్గర నమస్తే అమ్మా, మీరు మాట్లాడండి.
ఉమ్,
మీరు మాట్లాడితే ఒకవేళ మీరు మీరు సమ్మతి అయితే మీరు అయితే అన్నీ మనం చూసుకోవచ్చు.
ఉమ్.
ఎంతైతే అంత చూసుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు.
పూర్తి వ్యవస్థ మొత్తం అంత మంత్రి గారి దగ్గర చూసుకుంటున్నారు. ఈ రోజు నుంచి అయ్యే మొత్తం ఖర్చు రిమ్స్లో ప్రత్యేకంగా కూర్చోబెట్టి ప్రత్యేక సదుపాయం కల్పిస్తారు.
ఏమంటుండు డాక్టర్ సాబ్? ఎక్కడ ఉన్నారు?
అటు అటు.
Sir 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 sir.
ఎంత ఏజ్ ఇప్పుడు?
Fifty four
fifty four ఇప్పుడు.
అంతే.
నిన్న నుంచి ఫిఫ్టీ ఫోర్.
ఎన్నో birthday.
ఓయ్, అట్లా ఇప్పుడు నేనేమంటా అంటే వాడు బెస్ట్ ఏం చేయగలరు?
After stabilizing he has to go for transplant sir.
um,
లేకపోతే రికరెంట్గా డయాలసిస్ అంటే he cannot తీసుకోలేరు ఆయన.
అవును అవును.
అది వీక్లీ త్రీ టైమ్స్ అంటే ఇంకా టాప్, ఇంకా అంతకన్నా మనం చేయలేము.
ఇక ఏముంటుంది చెప్పండి.
మొన్న వీక్లీ మొన్న ఫోర్ డేస్ కంటిన్యూ చేస్తే ఈ పొజిషన్కి వచ్చింది.